హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రొయ్యల నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. హాస్టల్లో ఉండే పిల్లలకైనా వేరే కంట్రీస్లో ఉన్న మన వాళ్ళకైనా ఇలా పచ్చడిని చేసి ఒక నిల్వ ఉండే జార్లో పెట్టేసి వాళ్ళకి పంపించేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా రెండు నుంచి మూడు నెలల వరకు అయితే ఇది నిల్వ ఉంటుందండి.
ఓకేనా? ప్రాసెస్ అయితే చూసేద్దామండి ఇప్పుడు.
ముందుగా రొయ్యల పచ్చడికి పొట్టు తీసుకున్న వన్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. వీటిని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ పెనంని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకొని నీరు మొత్తం బాగా ఎగిరిపోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా వాటర్ మొత్తం పోయే వరకు ఉడకనివ్వాలి. ఇందులోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం నేను అల్లం వెల్లుల్లిపాయ ఒక చెక్కను తీసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకునే పేస్ట్ని ప్లేట్లోకి తీసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, నీరు మొత్తం ఇలా ఎగిరిపోతుంది. ఇలానే మొత్తం నీరంతా ఎగిరిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరే పెనం పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పప్పుల నూనెను వాడాను, వేరుశనగ నూనె అయినా వాడుకోవచ్చు, పర్వాలేదు. ఇందులోకి ముందుగా ఉడకించి పెట్టుకున్న రొయ్య ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మంటని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ రొయ్య ముక్కల్ని బాగా వేగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగించుకోవాలి. ఇవి వేగిపోయాక ఇందులోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టూ టీ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగించుకోవాలి. ఈ విధంగా కలర్ పో కలర్ మారేంత వరకు వేగించుకోవాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ కప్ కారం, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీటినన్నిటిని ముక్కలకి బాగా పట్టేలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్య ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని పెనంని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రొయ్యల్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా చల్లారనివ్వాలి. మొత్తం ముక్కలు చల్లారిపోయిన తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోవాలి. దానికోసం నాలుగు నుంచి ఐదు మీడియం సైజు గల నిమ్మకాయలని జ్యూస్ తీసుకొని పిక్కలు లేకుండా చూసుకోవాలి. ఈ నిమ్మరసాన్ని ఈ పచ్చడిలో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి లేదా నిల్వ చేసుకునే జార్లోకి తీసుకుని రెండు రోజుల పాటు పక్కన పెట్టేసుకోవాలి. రెండు రోజుల తర్వాత ఇది ఒకసారి తీసుకుని చూసుకున్నట్లయితే అందులోకి ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ కనుక సరిపోనట్లయితే ఆయిల్ వేడి చేసుకుని గోరువెచ్చటి ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండి ఈ రొయ్యల నిల్వ పచ్చడిని ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. అంతేకాదు రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్ లేకుండా. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.